హాయ్, నమస్తే అండి. చక్కగా మేమందరం కూడా నిన్న కార్తీక మాసం టూర్ వెళ్ళినాము. ఆ టూర్లో పట్టిసీమ చాలా అద్భుతంగా ఉంది. స్వామివారు వీరభద్రేంద్ర స్వామివారు చాలా అందంగా కూడా ఉన్నారు. మేమందరం కూడా కిట్టి ఫ్రెండ్స్ అంతా కూడా కార్తీక మాసం టూర్కి వెళ్ళాము. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని, అంటే లాంచ్లో వెళ్ళామండి. అది అది చాలా బాగుంటుంది, ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఫీల్ బాగుంటుంది. అక్కడికి దిగినాక ఇసుకలో కాళ్ళు కురుకుతూ ఉంటే ఒక వన్ కిలోమీటర్ దూరం నడిచి లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. అందరం కూడా స్వామివారిని చూసి ఒత్తులు వెలిగించుకొని మేమందరం అక్కడ భోజనం కూడా చాలా బాగుందండి. భోజనం మన చక్కగా మన ఇంట్లో మనం ఒక మంచి పెళ్లి భోజనం, ఫంక్షన్ భోజనం తిన్నట్లుగా ఉంది. అక్కడ భోజనం చేసి మళ్ళీ తిరిగి బిక్కవోలు వెళ్ళాము. హలో, పట్టిసీమ పట్టిసీమకు వచ్చేసాము. లాంచ్లో వెళ్తున్నాము. ఒకసారి మీకు నది అంతా కూడా చూపిస్తున్నాము. పట్టిసీమ వీరభద్ర స్వామి లాంచ్. ఓం నమ శివాయ. జై బలో గణేష్ మహారాజ్ కి జై. ఏ ఊరు?
బిక్కవోలు.
బిక్కవోలు. బిక్కవోలు. జై బలో వాసవి మాతా కి, వాసవి మాతా కి, వాసవి మాతా కి. వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై.
ఎల్లపల్లిలో ఇలా గృహలో నుంచి ఇట్లా బయటికి రావాలి. స్వామివారిని దర్శనం చేసుకొని ఇట్లా బయటకు వస్తాము. ఓం హర హర మహాదేవ శంభో.